ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి మరో 4 రోజుల్లో చాలా అద్భుతమైన రోజులు రాబోతున్నాయి. వీరు చాలా అదృష్టవంతులు కాబోతున్నారు. ఎందుకంటే మరో 2 పెద్ద శుభవార్తలు అనేది వినబోతున్నారు. ఈ 4 రోజుల్లో ఒక దైవ అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే వీడియోని చూడండి. అసలు ఈ 4 రోజుల్లో మీకు ఏం జరగబోతుందో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి అనేది రాశిచక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదానికి చెందిన వారు ఈ మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం 2, ఖర్చు 14, రాజయోగం 5, అవమానం అనేది 7. అలాగే కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 2, 3, 8, 9, 11. అలాగే కలిసొచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, బుధవారం, శనివారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీల్లో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం వీరికి అదృష్టం అనేది వరించబోతుంది. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది 9. అలాగే ఈ రాశి జాతకులకు ఈ నక్షత్రం వాళ్ళకి, అశ్విని నక్షత్రం వాళ్ళకి వైడ్యూరం ఉంగరము, భరణి నక్షత్రం వాళ్ళకి వజ్రము, కృతిక నక్షత్రం వాళ్ళకి కెంపు ఉంగరం ధరించడం వల్ల వీరికి ధన ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. ఇక ముందుగా మనం మేషరాశి వారి గుణాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలను తట్టుకున్నారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా వీరు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని అనుకుంటారు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఒకరి మీద కుళ్ళు అస్సలు ఉండదు. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. ఎవరికి మోసం చేయాలని అనుకోరు. ఎవరి జోలికి కూడా వెళ్ళరన్నమాట. వీరికి జాలి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించారు. ఎన్నో అవమానాలు కూడా పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ 5 రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు అనేవి వస్తాయి. ఎందుకంటే మేషరాశి వారికి ఈ 5 రోజులు ఒక దైవశక్తి తోడుగా ఉండబోతుంది. దానివల్ల చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. అనుకున్నది సాధిస్తారు. వీరికి నాయకత్వం లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఉంటుంది.
దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వీరికి ముక్కు మీద కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు. ఆ కోపం ఎక్కువసేపు ఉండదు, మళ్ళీ మంచిగా మారిపోతారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు చాలా కష్టపడుతూ ఉంటారన్నమాట. వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది లభించబోతుంది. ఈ 4 రోజుల్లో అదృష్టం వీరికి అనుకూలంగా ఉండబోతుంది. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభించబోతుంది. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా పోతుంది. మీరు ఎన్నో శుభవార్తలు వింటారు. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. డబ్బు బాగా వస్తుంది. కుటుంబంలో అందరూ కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబంతో మీరు కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఉద్యోగస్తులకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. వారి పని వల్ల మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ హనుమంతుడే ఈ 4 రోజుల్లో మీకు తోడుగా ఉండబోతున్నాడు. దానివల్ల అఖండ అదృష్టం అనేది వరించబోతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో ఆ హనుమంతుడు అనేది మీకు తోడుగా ఉండబోతున్నాడు. దానివల్ల ఎలాంటి నష్టాలు అనేవి జరగవు. మంచి లాభాలు అనేవి వస్తాయి. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. ఈ 5 రోజులు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించబోతున్నాడు. కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా అస్సలు భయపడకండి. ఒక్కసారి ఆ హనుమంతుడిని తలుచుకోండి, అన్నీ పోతాయి. హనుమంతుని అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఉన్న శని మొత్తం కూడా తొలగిపోతుంది. ఈ శనివారం రోజున హనుమాన్ గుడికి వెళ్ళి 5 తమలపాకులను సమర్పించి 5 ప్రదక్షిణలు చేయండి. హనుమంతునికి తమలపాకులంటే చాలా ఇష్టం. దానివల్ల హనుమంతుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగనేది ఉండదన్నమాట. మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మంచి శుభవార్తలు అనేది వింటారు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోమాకండి. ఇక ఈ రాశి వారి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు ఈ రాశివారు. వారికి ఎలాంటి ఆపద వీరు తోడుగా ఉంటారు. వారికి ఏ ఆపద రానివ్వకుండా వీరు తోడుగా ఉంటారు. ఈ రాశి వారికి దేవుడి మీద నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి తగిలే కొన్ని ప్రమాదాలన్నీ కూడా దూరమవుతాయి. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా ఒంటరిగా ఉండి బాధపడతారు. ఈ రాశి వారికి ఈ 5 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. అదృష్టం వీరిని వరించబోతుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి.
మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. ఇప్పటి నుంచి మంచి రోజులు రాబోతున్నాయి. సంతానం కోసం ఎదురు చూసేవారికి త్వరలోనే సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసేవారికి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా తప్పకుండా నెరవేరబోతున్నాయి. ఇక ఈ 4 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. అలాగే ఈ 5 రోజులు డబ్బు ఎవరికీ కూడా అప్పుగా ఇవ్వకండి. దానివల్ల మీ అదృష్టం వారితో వెళ్ళిపోతుంది. వారి దరిద్రం మీకు పట్టుకుంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ 4 రోజులు మీ భాగస్వామితో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం ప్రేమగా మాట్లాడడానికి ప్రయత్నించండి. దానివల్ల మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎక్కువగా పెరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక ఈ 4 రోజులు బయట వారితో గొడవలు పడకండి. అలాగే ఎవరైనా గొడవలు పడితే మధ్యలో వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఈ 4 రోజులు. అందులో మీరు ముఖ్యంగా ఆర్పి అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు మీకు వీలైతే ఈ 5 రోజుల్లో కాకులకు అన్నం పెట్టండి. కాకి సాక్షాత్తు శనిదేవుని వాహనం. దానివల్ల శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా పోతుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోమాకండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు అనేవి వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ 2 రోజుల్లో ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోమాకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే మాత్రం వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులన్నమాట. ఇవి మీకు అదృష్టంగా బాగా కలిసి వస్తాయన్నమాట. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఈ 4 రోజుల్లో మీకు అంతా కూడా మంచిగా జరగబోతుంది. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి రాబోయే 4 రోజుల్లో ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు అనే విషయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.